ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యొక్షాను మెదాను మిథ్యాను ఇష్బాకు షూవహు అనువారిని కనెను యక్షాను షేబను దెదానును కనెను అశూరీయులు లితోషీయులు లైమీలు అనువారు ఆ దెదాను సంతతివారు ఏయిఫా ఏఫెరు హనోకు అబీదా ఎల్దాయా అనువారు ఆ మిథ్యాను సంతతివారు వీరందరూ కెతూరా సంతతివారు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చెను అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడుగు ఇస్సాకునొద్దు నుండి తూర్పుతట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశెను అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు అబ్రహాము నిండు వృద్ధాభ్యమునకు వచ్చినవాడై మంచి తనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను హిత్తేయుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులకు ఇస్సాకును ఇష్మాయలును అతనిని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతుకుమారుల యొద్ కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయిను పాతిపెట్టబడిరి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతనికి కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు ఇస్సాకు బెయ్యేర్ లహేరోయి దగ్గర కాపురముండెను శారా శారాదాసియునైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబాయోతు కేదారు అద్భయ్యేలు మిప్సాము మిష్మా ధూమానమస్స హదరు తేమ ఎతూరు నాపీషు కెదెమ ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇష్మాయిలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయిలు కుమారులు వీరే వారి పేరులు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇష్మాయిలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతిపొంది తన పితరుల ఎద్దకు చేర్చబడను వారు అశూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాభాను సహోదరియునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరములు గలవాడు ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకొనెను యహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిప్కా గర్భవతి ఆయను ఆమె గర్భములో శిశువులు ఒకరితోనొకడు పెనుగులాడేరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యహోవాను అడుగ అప్పుడు యహోవా ఆమెతో ఇట్లనెను రెండు జనములు నీ గర్భములో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రనివాడుగా బయటికి వచ్చెను అతని ఒళ్ళంతయు రోమ నుండెను గనుక అతనికి ఏసావు అను పేరు పెట్టిరి తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏసావు మడిమను పట్టుకుని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏసావు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఇస్సాకు ఏసావు తెచ్చిన వేటమాంసమును తినుచుండెను గనుక అతని ప్రేమించెను రిప్కా యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగోర వంటకము వండుకొనుచుండగా ఏసావు అలసినవాడై పొలములో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర్ర ఎర్రెర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను అందుచేత అతని పేరు యదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏశావు నేను చావబోవుచున్నాను కదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును యేసావుకిచ్చాను అతడు తిని త్రాగి లేచిపోయేను అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను